Hi hello welcome back to Pinku vlogs. Next day అంటే రేపు మా పింకు బర్త్డే. అందుకే ఇగో మమ్మీ నాకు కోను అని అంటే ఇట్లా కోన్ పట్టుకొని చూపిస్తుంది పెట్టు అని. అందుకే వేసిన కోను. ఓ అమ్మ, కోన్ పెట్టినాక ఆమె ఎగ్జైట్మెంట్ కాదు అసలు, ఫుల్ హ్యాపీ. అమ్మ మమ్మీ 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 అని ఫుల్ ఎంజాయ్మెంట్. మార్నింగ్ లేచి రెడీ అయ్యి మా పింకుకి స్నానం పోసి రెడీ అయినాం. అలా క్లిప్పు కార్లో మా పింకు వాళ్ళ డాడీ ఎట్లా ఆమెకైతే డ్రైవింగ్ దగ్గర ఉండనీకి ఫుల్ హ్యాపీ. ఎట్లా స్మైల్ ఇస్తుంది చూడండి, ఎట్లా పోజులు ఇస్తుంది. కాళ్ళు ఎట్లా పెట్టుకుంటే మమ్మీ అని వీడియో తీయ అంటది. వీడియో తీసిన అందుకే ఆమె ఫోటో కెమెరా అంటే ఫుల్ ఇష్టం మా పింకుకి. అలా పోజులు ఇచ్చాం. ఇక గుడికి వెళ్ళాము. ఇక్కడ హైదరాబాద్ ఎంట్రీలా ఉంటుంది ఆందోళన మైసమ్మ. తెలిసిన వాళ్ళు తెలిస్తే కామెంట్ చేయండి. అక్కడ నాకు మొక్కు ఉండే, అక్కడ బియ్యం పోసినాం. ఇంకా బియ్యం పోసి అమ్మవారి మైసమ్మ దేవత అమ్మవారి ఆశీస్సులు దర్శనం చేసుకొని మా పింకుకి బర్త్డే రోజు కదా, అట్లా దర్శనం చేసుకొని ఇక ఇంటికి వెళ్ళినాం నిమ్మలంగా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఇక సాయంత్రం కేక్ కట్ చేసినాం. మా పింకు కేక్ కట్ చేయ అంటే షాక్ పట్టుకొని ఇట్లా అట్లా ఫోటోలు దిగుతూ ఉంది. ఇంకా మేము మా అత్తయ్య వాళ్ళు, మామయ్య వాళ్ళు, మా మరిది, మా తమ్ముడు, ఇంకా మా పింకు ఫ్యాన్స్ అందరం ఇక కేక్ కట్ చేసి కేక్ పెట్టినాం. ఆమె కేక్ కట్ చేసేట ఆమె ఎగ్జైట్మెంట్ కాదు, ఏదో నేనేదో సాధించేసిన అని హ్యాపీ, ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. మా పింకుకు నేను డ్రెస్ స్టిచ్చింగ్ చేసిన ఫ్రెండ్స్, ఎట్లుందో కామెంట్ చేయండి.
ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బోనాలు ఉండే. యాక్చువల్గా పింకు బర్త్డే రోజు కూడా ఉండే బోనాలు, ముత్యాలమ్మ బోనాలని. ఇంకా అవి మిస్ అయ్యా నేను. ఇంకా next day birthday next day Yellamma Bonalu. ఆ రోజు బోనాలు చూసుకొని ఇంటికి వచ్చేసినాం హైదరాబాద్కి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay bye. మా ఊర్లో ఎల్లమ్మ బోనాలు ఎలా తీసామో చూడండి ఫ్రెండ్స్. ఓకే, అది మైసమ్మ.
సూజీ పరిటాల.